ఇంతవరకు మీకు అందరూ ప్రతిష్ఠించిన మూర్తినే చూపించారు, కానీ నేను స్వయంభూ మూర్తిని చూపించబోతున్నాను. ఎవరు చూపించండి, స్కిప్ చేయకుండా చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము. ఒకప్పుడు రాజుల కాలంలో నలభై ఒక్క రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా జరిగినటువంటి దేవాలయం. కాలక్రమేణా భూమి గవర్నమెంట్ ఫ్యాబ్ సిటీకి ఇచ్చేయడం వల్ల తగ్గి ఇప్పుడు భూమి కూడా తక్కువ మిగిలింది. లాస్ట్కి వచ్చేవరకు పన్నెండు వందల ఎకరాలు పోయి ఇప్పుడు ఎనిమిది ఎనిమిది ఎకరాలే మిగిలింది దేవస్థానానికి. ఒకప్పుడు వైభవ వైభవంగా వెలిగింది. శివకేశవులకు అభేదం అంటారు. శివకేశవులకు నిత్యం పూజలు జరిగే చోట చాలా ఎనర్జీ ఉంటుంది. ఇద్దరికి పూజలు జరుగుతూ ఉంటాయి. చాలా మహిమాన్వితమైన దేవాలయం ఇది. స్కిప్ చేయకుండా చూడండి. జన్నయ్యగుట్ట లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ఆ దాదాపు వెయ్యి సంవత్సరాల నుంచి ఉన్నటువంటి స్వయంభూ నరసింహస్వామి. నేను పూజారి గారి ద్వారా లోపల చూపిస్తాను మీకు. స్వయంభూ పైన ఉంటాడు, వెలిసింది గుట్టకు పైన. ఇప్పుడు మనకు చూ కింద ఎదురు కనిపించేవి ప్రతిష్ఠిత మూర్తులు. అయితే దీనికి ఒక చరిత్ర ఉంది. యాదగిరిగుట్టకు ఇక్కడికి సంబంధం ఉంది. యాదగిరిగుట్టలో యాదర్శి మహర్షి తపస్సు చేయడం వల్ల యాదగిరిగుట్టకు పేరు వచ్చింది. ఆ యాదర్శి మహర్షి ఫస్ట్ వచ్చి ఇక్కడ తపస్సు చేసిండు. ఇక్కడ తపస్సు చేస్తే నరసింహస్వామి కళలోకి వచ్చి ఆ దర్శనం ఇచ్చిండు. దర్శనం ఇస్తే నాకు ప్రత్యక్ష దర్శనం కావాలని చెప్పానంటే యాదగిరిగుట్టకు రమ్మనంటే ఆ యాదర్శి మహర్షి ఇక్కడ తపస్సు చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచి యాదగిరిగుట్ట వెళ్ళి యాదగిరిగుట్టలో తపస్సు చేశాడు. ఆ యాదగిరిగుట్టలో తపస్సు చేసినాక అక్కడ తప స్వామి యాదర్శి మహర్షికి దర్శనం ఇచ్చిండు. ఆ యాదర్శి పేరుగా యాదగిరిగుట్ట అని తర్వాత ప్రాచుర్యంలోకి వచ్చింది పేరు. ఆ దీనికి చాలా చరిత్ర ఉన్నటువంటి మహిమాన్విత క్షేత్రం. ఇక్కడే పక్కనే మనకు శివాలయం ఉంది. ఆ శివాజీ మహారాజు కూడా ఆ కాలంలో ఉన్నప్పుడు ఆయన కూడా వచ్చినప్పుడు ఇక్కడ దర్శనం చేసుకునేవాడంట. అప్పుడు శివాజీ మహారాజు ఆధ్వర్యంలో అభివృద్ధి చెందింది ఇది. చాలా విశేషమైనటువంటి గుడి ఇది దేవాలయం. ఇక్కడ రైట్ సైడ్ ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి దర్శనం. ఆపోజిట్ లో ఆంజనేయ స్వామి పూర్తిగా ఆ వైపు గణపతి దర్శనం ఉంటుంది. ఇక్కడ మీకు ధ్వజస్తంభం. నేను పూజారి గారి ద్వారా మీకు ఇప్పుడు లోపల చూపిస్తాను. నేను మా సత్యనారాయణ స్వామికి పూజకి ఏర్పాటు జరుగుతుంది. ఇప్పుడు ఇది ఉత్సవమూర్తులు అండి బయట. మీకు అక్కడ ఇప్పుడు కనిపించేది ఇప్పుడు కూడా వెయ్యి సంవత్సరాల క్రితం నాటి మూర్తులు ఇవి. మీకు స్వయంభూ పైన ఉంటుంది, స్వయంభూ వెలిసింది.
ఇక్కడ చూడండి, స్వయంభూ నరసింహస్వామి ఇది వెలిసింది ఫస్ట్ ఇక్కడ పైన, తర్వాత కింద ప్రతిష్ఠించిన దే- విగ్రహం కూడా ఇది లక్ష్మీ నరసింహస్వామిది వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది.
ప్రణామనామధేయస్య సాత్విక శ్రీనామధేయస్య నవ్యశ్రీనామధేయస్య గహన్నామధేయస్య జాస్వితానామధేయస్య నారాయణమ్మ లక్ష్మణ సహా కుటుంబాన్ని అందరేసి. లక్ష్మీరమణ గోవింద, లక్ష్మీ నరసింహ భగవానికి, లక్ష్మీజయ శ్రీ రంగేశాయ మంగళం. అస్తోభి లక్ష్మణ కస్తూరి వాసనా వాసితోరసే శ్రీయక్షగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాయ జలస్తూరి కర్దమాంగికవక్షసే జాతకాద్రివాసాయ సంపవిత్రాయ మంగళం. లీలావాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. స్వాతిష్ఠమాలిక భంగ గంధ బంధర విష్ణవే విష్ణు చిత్తతనూజాయ గౌరాయ నిత్యమంగళం. మంగళాశాసన పరే శాచార్య వియోగనే ఆచార్య శక్తిశాయ మంగళం కోసలేంద్రాయ. జయ శ్రీమన్నారాయణ. ఓం గుం గణేశాయ నమః. నా పేరు సందుగ శ్రీనివాసాచార్యులు. ఇక్కడ దేవాలయంలో అర్చకులుగా పనిచేస్తున్నాను. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమేషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీమన్నారాయణ. స్వస్తి చాంద్రమానేన శోభకృతనామ సంవత్సరము మార్గశిర మాసము దక్షిణాయనము హేమవంత ఋతువు శుక్లపక్ష పంచమి శ్రవణ నక్షత్రయుక్త పంచమి. ఈ యొక్క దేవాలయము దాదాపు వెయ్యి సంవత్సరముల గుడి. ఈ యొక్క దేవాలయం అప్పుడు ఛత్రపతి శివాజీ కాలంలో దేవ దేవాలయము. ఈ దేవాలయము అప్పటి కాలంలో కూడా దీనికి పన్నెండు వందల ఎకరాల భూమి ఉంటుండే. క్రమేపీ ఈ యొక్క వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క దేవాలయం భూమిని అంతా కూడా ఫ్యాబ్ సిటీ కంపెనీలకు ఇచ్చేశాడు. అప్పటి కాలం లోపల ఇక్కడ శివాజీ ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళి అక్కడి నుంచి యాదగిరిగుట్ట వెళ్తూ ఉండేవారు. ఇక్కడ ఉండి స్వామి యొక్క దర్శనం చేసుకొని ఆ రోజు లోపల స్వామికి నలభై ఒక్క రోజు ఉత్సవాలు జరుగుతుండేను. ఆ టైంలో ఇక్కడ ఛత్రపతి శివాజీ ఇక్కడనే ఉండి ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళి ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి మళ్ళా అక్కడ యాదగిరిగుట్టకు వెళ్తూ ఉండేవారు. ఆ టైం లోపల స్వామికి నలభై ఒక్క రోజు ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు జరుగుతుండేను. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ యొక్క స్వామి యొక్క దేవాలయం మూడు అంతర్భాగాలుగా నిర్మించబడింది. కింది భాగం లోపల ఉండేటువంటి భాగాన్ని మొత్తం లోపల వచ్చేటువంటి యాత్రికులకు వసతి గృహములు, మధ్య భాగంలో ఇక్కడ ఉండేటువంటి సిబ్బందికి అర్చకులకు వసతి గృహాలు ఉంటుండే. పైన స్వామి వెలిసి ఉన్నాడు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ యొక్క దేవాలయం లోపల ప్రతి మాసము స్వాతి నక్షత్రానికి స్వాతి స్వాతి నక్షత్రానికి స్వామి యొక్క సుదర్శన హోమము, నరసింహస్వామి కళ్యాణం జరుగుతుంది. ఉదయం అభిషేకం ఉంటుంది. ప్రతి శుక్రవారం ఉదయము స్వామివారికి అభిషేకము, ప్రతి అమావాస్యకు సాయంత్రము స్వామివారికి పల్లకి సేవ ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవం లోపల ఉత్సవం లోపల ఒక దాదాపు వెయ్యి మంది భక్తులు పాల్గొంటారు. అన్నదాన క్రమం ఉంటుంది. భజనలు ఇటువంటి కార్యక్రమం నిర్వహించబడతాయి. జై శ్రీమన్నారాయణ.
ఒకప్పుడు ఘనంగా పూజలు అందుకున్నటువంటి దేవాలయం అండి. చాలా చరిత్ర కలిగినటువంటి దేవాలయం. శివాజీ మహారాజు ఇక్కడి నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో ఈ దేవాలయానికి వచ్చినప్పుడు ఇక్కడే విశ్రాంతి తీసుకునే వాళ్ళంట, ఇక్కడే ఉండేవాళ్ళంట. చాలా అద్భుత చరిత్ర కలిగినటువంటి దేవాలయం. ఇక్కడ మనకు గణపతి చూడండి, రైట్ సైడ్ లో గణపతి ఉంటాడు. ఆంజనేయ స్వామికి ఆపోజిట్ లో గణపతి. ఇక్కడ ధ్వజస్తంభం చూడండి, పాతకాలం నాటి దానికి ఇత్తడి తొడుగు తొడిగారు దీనికి. చాలా ఎత్తైనటువంటి ధ్వజస్తంభం. ఇక్కడ మనకు గోదాదేవి దర్శనం,
బతుకు నాటకము.
గోదాదేవి. ఇక్కడ సత్యనారాయణ స్వామి సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయండి. ఏర్పాట్లు జరుగుతున్నాయి సత్యనారాయణ స్వామి వారికి వ్రతాలకి.
బతుకు నాటకము.
చూడండి ఏర్పాటు చేశారు. ఇది నేను ఇది అద్దాల మండపం అండి. అద్దాల అద్దాల మండపం. లక్ష్మీ నరసింహ స్వామి లక్ష్మీ సమేతంగా, వెనక రామానుజాచార్యులు ఆళ్వార్లు, వెనక మళ్ళీ నటరాజ స్వామి మూర్తి ఉంటుంది చూడండి వెనక అద్దాల మండపం. ఇది నేను నెల రోజుల క్రితం తీసిన వీడియో అండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మనకు పైకి వెళ్ళే మెట్లు కూడా ఉంటాయి, కానీ మనం గర్భగుడి పైకి ఎక్కినట్టు అవుతుంది, వెళ్ళకూడదు. ఇక్కడ మనకు శివాలయం ఉంటుంది. శివకేశవులకు నిత్యం పూజలు జరిగేది, చాలా ఎనర్జీ ఉంటుంది. నందీశ్వరుడు, ఆ పక్క మనకు గణపతి, ఫస్ట్ గణపతి దర్శనం. ఇక్కడ విశేషం, శివాలయంలో పానమట్టం ఎక్కడైనా ఒకటే ఉంటుంది. ఇక్కడ పానమట్టం రెండు ఉంటాయి, ఒకదాని మీద ఒకటి పానమట్టం. రెండు పానమట్టాలు చూడండి, కింద ఒక పానమట్టం, పైన ఒక పానమట్టం. ఇక్కడ విశేషం ఇది.
పుణ్యము నహి నహి కాలము నాటకము ఎగువనే శ్రీ
అన్నీ చూడండి, గుండ్లు మొత్తం గుట్ట ప్రాంతం. ఇది గుట్ట ప్రాంతంలో స్వామివారు వెలిసారు. ఇక్కడ ఆ గుట్ట, ఈ గుట్టల మీదనే లోపల స్వామి వెలిస్తే పైన దాని మీదనే గర్భగుడి పైన గోపురం నిర్మించారు. ఇక్కడ ఒకప్పుడు కూడా విగ్రహాలు ఉండేవి, అవి దండయాత్రలో భాగంగా అవి ధ్వంసమైనాయి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఉండేది, ప్రస్తుతానికి లేవు, విగ్రహాలు లేవు.
ఇక్కడ విగ్రహం ఉండేది కానీ దండయాత్రలో భాగంగా దాన్ని
ఉన్నట్టుగా ఆనవాళ్ళ గుర్తులు అంతే ఉన్నాయి. ఇక్కడ కూడా ఉండే చూడండి.
నాలుగు దారులు ఉన్నాయంట.
ఇవన్నీ చూస్తే ఒకప్పుడు విగ్రహాలు ఉండే లెక్క ప్రాంతం కనిపిస్తుంది క్లియర్గా మనకు.
ఇది ఒక దారి, పైకి వెళ్ళడానికి బంద్ అయిపోయింది.
ఇక్కడ గ్రామం కనిపిస్తుంది చూడండి మనకు, రావిర్యాల గ్రామం, తుక్కుగూడ మున్సిపాలిటీ, రంగారెడ్డి జిల్లా. అందరూ వివరాలు చెప్పలేదు, ఊరు పేరు అంటారు, కొందరు అంటుంటారు వీడియో పూర్తి చూడకుండా. నేను వీడియో ఎక్కడ అనుకూలం అనిపిస్తే అక్కడ చెప్తానండి వీడియోలో ఊరు పేరు వివరాలన్నీ. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటాను. గుడు గుడి చోటు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే కోరికలు నెరవేరుతాయంటారు.
ఇదో ద్వారం, రెండో ద్వారం ఇక్కడ నుంచి ఉంది.
ఇది పడమటి ద్వారం అండి. ఉత్తర ద్వారం నుంచి ఎక్కువ దర్శనం జరుగుతుంది, వచ్చేది ఇప్పుడు ఎక్కువ.
ఈ ద్వారం మెయిన్ ద్వారం అది.
తూర్పు ద్వారం, దక్షిణ ద్వారం కూడా బంద్ అయిపోయినాయి, శిథిలమైనాయి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ మాత్రం చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి వెళ్తుంది వీడియో, దయచేసి లైక్ చేయండి.